నువ్వు ఆ కంపెనీ కలిసి రైతును అట్లా మట్టి కొడుతున్నారు అని. అంటే నన్ను అడిగాడు అనమాట, మీరెందుకు ఇవ్వరు ఈ ధర కానీ. నేను చెప్పాను, లెక్కలేసి ఓపెన్గా చెప్పేశాను. ఇది తయారు చేయడానికి ఇంత పడుతుంటే నీకు నూట డెబ్బై ఏడు రూపాయలకి ఇస్తుంటే నువ్వు మళ్ళీ ఎనిమిది వందల రూపాయలకు అమ్ముతున్నావు అంటే నీకు బస్తాకి వాడు దాదాపుగా ఆరు వందల రూపాయలు ఆశ చూపించాడు. ఆరు వందల ఆశ పెట్టుకొని రైతు నోట్లో నువ్వు మట్టి కొడుతున్నావు. ఆ కంపెనీ వాడు కూడా నాకేం పోయిందిలే, ఏదో ఒకటి దాంట్లో పోసి కలర్ కలిపేసి అమ్మేశాను కదా, నాది నాకు లాభం వస్తుంది కదా అని అతని ఉద్దేశము. నీకు బస్తాకు ఆరు వందల రూపాయలు వస్తుంది కదా నీ ఉద్దేశం. మరి రైతు ఇది మీరు తెలుసుకోవాలి కదా, వాడు ఏమిస్తున్నాడు మనకని ఇది తెలుసుకోండి. ముఖ్యంగా ఇక్కడ చాలామంది మోసపోతున్నారు. కాబట్టి ఏ డీలరు మనకు నాణ్యమైన ఉత్పత్తి ఇస్తాడు అనేది మాత్రమే తెలుసుకోండి. అసలు ఏ ఉత్పత్తి వాడాలో ముందు మీరు సమాచారం సేకరించుకోండి. అక్కడ పోయి ఏం కొట్టాలా ఏం వాడాలా అనేది ఎందుకు, మీరే నాకు ఇది కావాలని చెప్పేసి వెళ్ళండి. అది ఏ కంపెనీ అయినా కావచ్చు, ఏ ఉత్పత్తి అయినా కావచ్చు, దాని పనితనాన్ని తెలుసుకొని కొనండి. లేదు, ఇది కూడా చాలా మందిలో సమాచార లోపం. అందరు వెళ్ళి ఆ డీలర్ దగ్గర ఆధారపడతారు. పోయి నాకు సమస్య ఇది ఉంది అంతే చెప్తారు, కానీ దానికి ఏం కావాలని ఇప్పుడు కూడా చెప్పలేకపోతే ఎలా? కాబట్టి ఇకనైనా పూర్తి సమాచారం తెలుసుకోండి. ఒక ఉత్పత్తిని కొనే ముందు ఆ ఉత్పత్తి ఎక్కడైనా డెమో చేస్తున్నారా లేదా, అది వాడిన రైతులు మంచి ఫలితాలు పొందున్నారా లేదా.